హల్లెలూయా. ఒకప్పుడు విలువలేని నజరేత్, ఒకప్పుడు ఎక్కడో మారుమూలల్లో ఎవరికి కూడా వినబడలేనటువంటి గ్రామముగా ఉండిపోయినటువంటి నజరేతు, కానీ ఇప్పుడు ప్రపంచమంతా నజరేతు అనబడిన పేరు మారుమోగిపోతూ ఉంది అనంటే దానికి గల కారణం పరిశుద్ధుడైన దేవుడు నజరేతులో అడుగు పెట్టటం. ఎక్కడో మారుమూలల్లో ఏ ప్రజలకు వినబడకుండా ఎక్కడో ఒక చోటున ఉండిపోయినటువంటి నజరేతు ప్రపంచములోనే ఇప్పుడు అనేక మంది ప్రజల నోటంట వినబడుతున్న పదం నజరేతు. దానికి గల కారణం రక్షకుడైన దేవుడు నజరేతులో అడుగు పెట్టటమే. ఈ పూట స్థలమి స్థితిని మార్చు దేవుడు ఆయన. ఆయన నీ కుటుంబములో, ఆయన నీ జీవితములో, ఆయన నీ వ్యక్తిగతముగా, ఆయన నీ ఆత్మీయ జీవితములో, ఆయన నీ హృదయములో అడుగు పెట్టి ఉండటానికి నువ్వు స్థలం ఇవ్వగలిగితే ఏ స్థితిలోనూ నీవున్నా కానీ నజరేతును దేవుడు విలువ వచ్చినట్లుగా మార్చినట్లుగా నీ స్థితిని కూడా మార్చగలిగిన దేవుడు ఆయన. ఎంతగా మార్చాడు నజరేతు యొక్క విలువ, ఎంతగా తీసుకొని వెళ్ళాడు నజరేతు యొక్క విలువ అంటే, యేసయ్యను ప్రస్తావిస్తున్నప్పుడు, యేసయ్య యొక్క మాటను స్మరిస్తున్నప్పుడు, యేసయ్య నామాన్ని స్మరిస్తున్నప్పుడు ఆయనను గుర్చిలా మాట్లాడుకోవచ్చు. ఏ దయ్యమా, నజరేయుడైన యేసు నామములో పో. ఆయనకు పై విలాసముగా శిలువ మీద రాయించినటువంటి మాట కూడా నజరేయుడైన యేసు అనే మాట. ఈ పూట నేను అంటాను, యేసయ్య పదమెత్తాలైనా యేసయ్యకు ముందు మారుమోగిపోతున్న పేరు. యేసయ్య సిలువ ఎక్కినప్పుడు ఆ పైన కూడా వినబడుతూ కనబడుతున్న మాట నజరేతు అనేటువంటి మాట. ఈ పూట నేను అంటాను, ఎక్కడో ఉండిపోయిన నీ జీవితం, విలువలేని నీ జీవితం, ఎన్నిక లేని నీ జీవితం, కన్నీటితో, బాధతో, దుఃఖముతో, వేదనతో నాలుగు గోడల మధ్యలో ఏడుస్తూ కుమిలిపోతున్న నీ జీవితంలో స్థితిని మార్చగలిగిన దేవునికి స్థానమే చాలు. ఆయనే ఒక గౌరవప్రదమైన స్థానములో నజరేతును హెచ్చించిన దేవుడే నిన్ను కూడా హెచ్చించగలిగిన వాడాయన. కొంచెం బిగ్గరగా.